నమస్తే, welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం ఇంట్లోనే టేస్టీగా మైసూర్ బోండాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఒక కప్పు మైదా పిండి ఉంటే చాలండి, మనకి బోలెడన్ని మైసూర్ బజ్జీలు మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. లోపల సాఫ్ట్గా ఏదైనా పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీలో ముంచుకొని తింటే సూపర్గా ఉంటాయండి. మనము బ్రేక్ఫాస్ట్లో ఏం టిఫిన్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇవి చిటికలో తయారు చేసుకుని బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్ టైంగా అయినా తీసుకోవచ్చండి. అయితే ఇక్కడ నేను ఒక కప్పు, నాకు ముందు రోజు కొద్దిగా రైతా మిగిలిపోయిందండి, సండే రోజు బిర్యానీలోకి చేసిన రైతా. ఆ రైతాతో మనము ఈరోజు మైసూర్ బోండాని ప్రిపేర్ చేసుకుందాం. ఒకవేళ మీరు రైతా వద్దనుకుంటే మామూలుగా కొంచెం పుల్లగా ఉన్న పెరుగైనా ఒక కప్పు తీసుకోండి. ఇక్కడ ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. టేస్ట్కి సరిపడినంతగా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ వంట సోడా, అంటే మనం దోశల్లో వేసుకుంటాం కదా ఆ సోడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మైసూర్ బోండాలు ఎక్కువ నూనె పీల్చకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకుని ఈ మైదా పిండిలో వేసేసుకొని పిండి అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి బోండాలు ఎక్కువ ఆయిల్ పీల్చకుండా వస్తాయి. ఆయిల్ వేసిన తర్వాత పిండంతా ఇలా ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నాకు ఇక్కడ మిగిలిపోయిన రైతా ఉందన్నాను కదా, ఆ రైతా వేసుకుంటున్నాను. రైతాలో ఆల్రెడీ కొద్దిగా సాల్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి ఉంచానండి. ఒకవేళ మీరు రైతా వద్దనుకుంటే మీరు సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొద్దిగా, అలాగే కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోండి. మైసూర్ బొండాలో అవి ఎక్కువ ఉండకూడదండి, అక్కడక్కడ ఒకటి కనిపిస్తుంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం బోండాల పిండిలాగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి. పిండి మరీ జారుగా అయిపోతే మనకి బోండాలు ఎక్కువ నూనె పీల్చేస్తాయి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి బోండాలు అంత సాఫ్ట్గా వస్తాయి. మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకుంటున్నాం కదా, కాబట్టి పిండిని బాగా కలుపుకోండి. మీకు టైం ఉంటే పిండిని ఒక రెండు మూడు గంటలైనా పక్కన పెట్టేసుకొని తర్వాత బోండాలు వేసుకోండి. ఇక్కడ నేను ఇన్స్టెంట్గా ఒక పది నిమిషాల పాటు మాత్రమే పిండిని నానబెట్టాను.
ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కకుంచి తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి మనకి బాగా నానుంటుందండి ఇలా మూత పెట్టేస్తే. ఒకవేళ పిండి మీకు మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ చిలకరించుకొని పిండి కలుపుకోండి. ఇక్కడ నేను ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం చిన్న చిన్న సైజులో బోండాలు వేసేసుకోవాలి. మనకి హోటల్లో బాగా పెద్ద పెద్ద బోండాలు ఉంటాయండి, మీరు అలాగైనా చేసుకోండి. ఇలా కొంచెం చిన్న చిన్నవిగా వేసుకుంటేనే లోపల వరకు బాగా కుక్ అవుతుంది. మనం పిండిని ఎక్కువసేపు నానబెట్టుకోలేదు కాబట్టి ఈ సైజులో అయితే మనకి బాగుంటాయి. ప్యాన్లో ఎన్ని పడితే అన్ని బోండాలు వేసేసుకుని మంచిగా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. అప్పుడే మనకి బోండా అంతా లోపల వరకు బాగా కుక్ అవుతుంది. మీరు ఇదే మెథడ్లో గోధుమ పిండి వేసుకుని కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో మనకి అప్పుడప్పుడు ఇలా రైతా మిగిలిపోతూ ఉంటుంది. ఆ రైతాని వేస్ట్ చేయకుండా ఈజీగా ఒక చిన్న కప్పు పిండితో మనం బోల్డన్ని బోండాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఇలా మనకి మంచి కలర్ వచ్చాయి చూసారా. ఇవి ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి ఇలా చేసుకుంటే. మనం నచ్చిన పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీ, కారం చట్నీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.